Hi friends, praise the Lord అన్న, ప్రైజ్ the lord అన్న. ఫ్రెండ్స్, బైబిల్లో క్రిస్మస్ ఎవరెవరు జరుపుకున్నారో తెలుసా? ఇప్పుడు మనం తెలుసుకుందామా? మొదటిగా లూకా సువార్త రెండో అధ్యాయం పద్నాలుగో వచనం. మొదటిగా పరలోక సైన్యము దేవదూతలు జరుపుకున్నారు. రెండవదిగా లూకా సువార్త రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. రెండవదిగా గొర్రెల కాపళ్ళు జరుపుకున్నారు. మూడవదిగా లూకా సువార్త రెండో అధ్యాయం పదో వచనం. మూడవదిగా జ్ఞానులు జరుపుకున్నారు. నాలుగవదిగా లూకా సువార్త రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. నాలుగవదిగా సుమెయోను జరుపుకున్నారు. ఐదవదిగా లూకా సువార్త రెండో అధ్యాయం ముప్పై ఐదో వచనం. ఐదవదిగా అన్నా ప్రవక్తి జరుపుకున్నారు. ఆరవదిగా లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ఆరవదిగా తల్లి అయిన మరియా జరుపుకున్నారు. ఏడవదిగా లూకా సువార్త ఒకటో అధ్యాయం నలభై ఒకటో వచనం. ఏడవదిగా ఎలిజబెత్ ఆమె కుమారుడు యోహాను జరుపుకున్నారు. చివరిగా నీ నా జీవితంలో యేసయ్య రక్షణ ఉంటే ఏ అది నిజమైన క్రిస్మస్.
హల్లెలూయా. పిల్లలు, మీ అందరికీ తెలుసు కదా క్రిస్మస్ అంటే? క్రిస్మస్ అంటేనే ఎవరో చెప్తున్నారు, క్రీస్తుకు ఆరాధన.